Hello guys, today special mango తో చికెన్. Summer special Mangos ఉంటాయి కాబట్టి మ్యాంగోస్తో chicken curry చేసుకుందాం వచ్చేయండి. ఈ రెసిపీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ అయితే త్రీ మీడియం సైజ్ ఉల్లిపాయలను వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీరను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ మామిడికాయను తీసుకుని దానిని పీల్ తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో రెండించుల అల్లం, కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లో వీడియోలో చూపిస్తు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి లైట్గా హీట్ అయిన తర్వాత అందులోకి four tablespoon of oil వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే అందులోకి రెండు బిర్యానీ ఆకులు వేసుకుని దోరగా వేగించుకోవాలి. ఇది వేగిన ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది త్వరగా ఫ్రై అవ్వాలంటే దీంట్లో one tablespoon of salt వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలిసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని అందులో వేసుకోవాలి. దీనిని మొత్తం ఒకసారి పూర్తిగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించిన తర్వాత అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత టూ కప్స్ ఆఫ్ వాటర్ని అందులో వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. మ్యాంగో పీసెస్ మొత్తం యాడ్ చేసుకున్నాక కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకున్నాక దీనికి మూత పెట్టి ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర ఆకులను వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కర్రీ మొత్తం దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ పీస్ కుక్ అయ్యే వరకు కుక్ అయ్యే వరకు ఉంచుకొని పీస్ కుక్ అయిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. వీడియోని చూసే ప్రతి ఒక్కరూ లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకుని మన ఆల్ ఇన్ వన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఏం రెసిపీస్ కావాలో
కామెంట్ చేయండి.